దాది నరేంద్రబాబు అను నేను ది గుంటూరు చిల్లిస్ కమిషన్ ఏజెంట్స్ అసోసియేషన్కు ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా ఎన్నికైనందున అసోసియేషన్కు నిస్వార్థంగా నా సేవలు వినియోగిస్తానని, అంకిత భావంతో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నర్సిరెడ్డి గారిని ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుతున్నాం.
జంగా నర్సిరెడ్డి అను నేను ది గుంటూరు చిల్లీస్ కమిషన్ ఏజెంట్స్ అసోసియేషన్కు వైస్ ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా ఎన్నికైనందున అసోసియేషన్కు నిస్వార్థంగా నా సేవలు వినియోగిస్తానని, అంకిత భావంతో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ముక్కాల విజయభాస్కర్ రెడ్డి అను నేను ది గుంటూరు చిల్లిస్ కమిషన్ ఏజెంట్స్ అసోసియేషన్కు సెక్రటరీగా ఏకగ్రీవంగా ఎన్నికైనందున అసోసియేషన్కు నిస్వార్థంగా నా సేవలు వినియోగిస్తానని, అంకితభావంతో కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అన్న అన్నపరెడ్డి రవికుమార్ అనే నేను ది గుంటూరు చిల్లీస్ కమిషన్ ఏజెంట్స్ అసోసియేషన్కు జాయింట్ సెక్రటరీగా ఏకగ్రీవంగా ఎన్నికైనందున అసోసియేషన్కు నిస్వార్థంగా నా సేవలు వినియోగిస్తానని, అంకితభావంతో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఈ అసోసియేషన్ అధ్యక్షులు దాది నరేంద్ర బాబు గారిని మాట్లాడవలసింది.
మేము మా నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఈరోజు జరిగినందువల్ల సభ్యులు అందరం తీర్మానం నిర్ణయించి అందరిని ఎన్నుకొనిబడి మా నూతన కార్యవర్గంగా నరేంద్ర బాబు, సెక్రటరీగా ముక్కాల విజయభాస్కర్ రెడ్డి, వైస్ ప్రెసిడెంట్గా జంగా నర్సిరెడ్డి గారు, ట్రెజరర్గా కర్పూరపు కోటేశ్వరరావు, జాయింట్ సెక్రటరీ అన్నపురెడ్డి రవికుమార్ గారు, పాలకవర్గం అంతా కూడా ప్రమాణ స్వీకారం చేయాలి. మేము తము తగు చర్యలు ఈ పాలకవర్గం మా సంఘ సభ్యుల యొక్క ప్రతి సమస్య తీర్చి మా కాలం యందు అన్ని సమస్యలు పరిష్కరించి ముందుకెళ్ళి అందరికీ తగు న్యాయం చేయగలుగుకోవాలని కోరుచున్నాను.
అంటే కమిషన్ ఏజెంట్లకు గుర్తించిన ఏంటి, మీ ఎజెండా ఏంటి?
యార్డులో అనేక సమస్యలు ఉన్నాయి. దాని మీద మేము ప్రతిదీ కలెక్టర్ గారిని, మా ఇన్ఛార్జ్ గారిని కలిసి దాన్ని పరిష్కరించవలసిందిగా కోరుచున్నాను.
దిగ్విజయంగా పూర్తి చేసినందుకు, ఒక పండుగ వాతావరణంలో పూర్తి చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. దీన్ని సహకరించిన మీడియా మిత్రులకు, వచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు. అలాగే మాకున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఎక్స్పోర్ట్ వాళ్ళు, ఇంపోర్ట్ వాళ్ళు, గుమస్తా అసో అసోసియేషను, ముఠా అసోసియేషను అందరం కలిసి ప్రభుత్వానికి సహకరించి ప్రభుత్వంతో ఏమైనా సమస్యలుంటే ఆరోగ్యకరమైన వాతావరణంలో పరిష్కరించుకొని ముందుకు వెళ్తామని చెప్పి మీడియా ముఖంగా తెలియపరుస్తాం.
కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పెద్దలు, మాజీ అధ్యక్షులు చిల్లీస్ కమిషన్ ఏజెంట్స్ అప్పిరెడ్డి గారు, ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి మిత్రులు నరేంద్ర బాబు గారు, నర్సిరెడ్డి గారు, విజయభాస్కర్ గారు, అన్నపరెడ్డి రవికుమార్ గారు, నలుగురు కూడా నూతన నూతనంగా గుంటూరు చిల్లీస్ కమిషన్ ఏజెంట్స్ అసోసియేషన్ సంబంధించి ఎన్నికల్లో గెలుపు గెలుపొందినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. నేను ప్రత్యేకించి ఈరోజు జరుగుతున్నటువంటి ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొనడానికి రెండు కారణాలు. ఒకటి, ఎన్నికైనటువంటి మిత్రుల్లో నాకు అత్యంత ఆప్తులుగా ఒక కుటుంబంలో పుట్టకపోయినా కూడా ఎప్పుడు కనబడ్డా కూడా ఆప్యాయతగా అన్నా పిలిచే నరేంద్రబాబు, నర్సిరెడ్డి, భాస్కరు, రవికుమార్ గారు, వీళ్ళందరి ప్రమాణ స్వీకారంలో నేను తప్పనిసరిగా నాకు ఇష్టలుగా ఉన్నటువంటి వీళ్ళ ప్రమా ప్రమాణ స్వీకారంలో పాల్గొనాలని ఆలోచన ఒక పక్క. రెండో పక్క, నాకు సంస్కారాన్ని నేర్పి నన్ను ఒక రాజకీయ నాయకుడిగా తీర్చిదిద్దినటువంటి మార్కెట్ యార్డ్లో ఉన్నటువంటి వ్యాపారస్తుల మధ్య, కూలీల మధ్య, ఉద్యోగస్తుల మధ్య మరలా కూడా నేను పాల్గొనే అవకాశం నాకు వచ్చిందనే భావంతో మీ అందరికీ కూడా రెండు చేతులు జోడించి నమస్కారాలు చెప్పాలనే ఆలోచనతో నేను ఇవాళ ప్రత్యేక ఈ కార్యక్రమానికి వచ్చాను.
నేను మార్కెట్ యార్డ్ చైర్మన్ గా కాకముందు అప్పిరెడ్డి ఒక రకంగా ఉండేవాడు. మార్కెట్ యార్డ్ చైర్మన్ తర్వాత మీతో పరిచయం కలిగిన తర్వాత, మీ అందరి మనోభావాలు అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత, సమాజంలో ఒక మనిషిగా పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా ఏ విధంగా ముందుకు కొనసాగుతామన్న ఆలోచన కలిగిందంటే అది కేవలం మీ అందరి చదువు వల్లే, మీ అందరితో పరిచయం వల్లే. నేను ఈ రోజున ఎమ్మెల్సీ అయినా లేకపోతే భవిష్యత్తులో ఇంకా వేరే పదవిలో ఉన్నా కూడా నాకు మాత్రం రాజకీయ భిక్ష పెట్టింది మాత్రం గుంటూరు మార్కెట్ యార్డ్ అనేది సగర్వంగా ఎప్పుడైనా కూడా ఏ ప్రాంతమైనా కూడా చెప్పుకోగలిగినటువంటి పరిస్థితి. ఎందుకంటే మార్కెట్ యార్డ్ కూడా చాలా మంది చైర్మన్లు పనిచేశారు. వాళ్ళు రకరకాలుగా వాళ్ళు ఉన్నటువంటి ఆలోచనల ప్రకారంగా వాళ్ళు వాళ్ళ పరిపాలన ముందుకు కొనసాగించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ నేను మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ఉన్నప్పుడు ఒక విపత్కరమైనటువంటి పరిస్థితి, ఎప్పుడు కూడా లేని విధంగా ఒక పెద్ద ఫైర్ జరిగినప్పుడు కూడా దాని నుంచి బయటపడటానికి సంబంధించి మీరందరూ సహకరించినటువంటి తీరు నేను జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోలేనన్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా గర్వంగా చెప్తా ఉన్నా. అందుకే నేను ఈ రోజున నరేంద్రని ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నా, గుంటూరు మార్కెట్ యార్డ్ అనేది సంస్కృతులకి సంస్కారానికి అది ఒక విలాసలుతున్నటువంటి కేంద్రంగా ఎప్పుడు కూడా భావిస్తూ ఉంటాం. ఎందుకంటే గుంటూరు మార్కెట్ యార్డు గుంటూరుకు సంబంధించినటువంటి వ్యాపారస్తులు లేకపోతే ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యాపారస్తులు కాదు, అనేక రాష్ట్రాల నుంచి ఎక్స్పోర్ట్స్ గా వచ్చి స్థిరపడినటువంటి వ్యక్తులు కానీ, లేదా దిగుమతి వ్యాపారులుగా అనేక ప్రాంతాల నుంచి ఈ ప్రాంతంలో వచ్చి ఇక్కడ వ్యాపారస్తులు వ్యాపారం చేస్తున్నటువంటి వ్యాపారస్తులు కానీ వాళ్ళ దగ్గర నుంచి అనేక విషయాలు మనం తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే సంస్కృతి వాళ్ళ ద్వారానే, కల్చర్ అనేది వాళ్ళ ద్వారానే నేను కూడా నేర్చుకున్నటువంటి పరిస్థితులు. అందుకే నేను ఇవాళ ఈ కమిటీని ప్రత్యేకంగా కోరుకునేది, ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, ప్రభుత్వాలతో సంబంధాలే. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా మీరు చేయవలసింది వ్యాపారస్తుల ప్రయోజనాలను కాపాడటం కోసం మాత్రం ఎప్పుడు కూడా రాజీ లేని పోరు చేయడానికి మీరు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండాలన్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా చెప్తా ఉన్నా. ఎందుకంటే గుంటూరు మార్కెట్ యార్డ్కి సంబంధించి కూడా అనేక దశాబ్దాలుగా చూస్తూ ఉన్నాం. పెద్దగా రాజకీయాలు కూడా అందులో చొరబడినటువంటి పరిస్థితి కూడా లేదు. కాబట్టి మీరు అందరితో కూడా బాగుండి, అన్ని రాజకీయ పక్షాలతో కూడా మంచిగా ఉండి, వ్యాపారస్తులకు మాత్రం ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా వ్యాపారాలు సాఫీగా జరగడానికి సంబంధించి మీరు వ్యాపారస్తులకి, ప్రభుత్వానికి, అవసరమైతే గుంటూరులో ఉన్నటువంటి రాజకీయ నాయకులు అందరికీ కూడా వారధిలాగా మీరు నిలబడి రాజకీయ వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకొని వ్యాపారస్తుల ప్రయోజనాలను కాపాడటంలో మీరు ముందు వరుసలో ఉండాలని, ఉంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రత్యేకంగా నరేంద్రకి వాళ్ళ టీం అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.